నేను ఈరోజు chekkalu చేస్తున్నానండి. ఇంతకుముందు కూడా చేసినాను, ఇప్పుడు పుదీనా chekkalu చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థములు: బియ్యం పిండి, కొత్తిమీర, పుదీనా, వెన్న, శనగపప్పు, సాల్టు, జీలకర్ర, ఆయిల్, కారం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. తయారు చేసే విధానం:
బియ్యం పిండి ఒక కప్పు అండి, శనగపప్పు ఒక నాలుగు స్పూన్లు వేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. తరిగి పెట్టుకున్న అల్లం అండి. నేను ఇందాక అల్లం చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, తరిగి పెట్టుకున్న పుదీనా. పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకోండి. అంటే ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోవచ్చండి. తగినంత ఉప్పు అండి, ఒక స్పూన్ జీలకర్ర, వెన్న వేసుకుంటున్నానండి. ఈ వెన్న వేసుకోవడం వల్ల బాగా మృదువుగా వస్తాయండి. ఇట్లా వెన్న వేసుకున్న తర్వాత బాగా ఇట్లా కలుపుకోండి. ఇప్పుడు నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ చేతికి రాసుకొని ఇట్లా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి.
ఇట్లా ప్లాస్టిక్ పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకున్నాం కదండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా అనుకోండి. ఇప్పుడు ఇట్లా ఒత్తుకోండి. ఇట్లా ఒత్తుకున్న తర్వాత ఇట్లా పక్కన పెట్టుకోండి. అన్నీ ఒత్తేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసుకోవడం అండి. ఈ విధంగా చేసి ఇట్లా ఒత్తుకోవాలండి. ఈ విధంగా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని బాయిల్ పెట్టుకోండి. ఫ్రై చేసుకున్నానికి ఆయిల్ పోస్తున్నానండి. ఒత్తి పెట్టుకున్న చెక్కలండి ఇప్పుడు ఆయిల్లో వేస్తున్నాను. ఈ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకుందామండి.
ఇంకొంచెం కాలాలండి ఇవి, కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాలితే అప్పుడు తీసేసుకుందాము. అయిపోయినాయండి. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇవి వేసుకోండి.